క్షీరసాగర మథనంలోంచి విషం బయటకు వచ్చింది. దాన్ని దేవతలందరూ చూసి భయపడ్డారు. దాన్ని తీసుకోవడానికి ఎవరూ సాహసించలేదు. విషాన్ని చూసి భయపడిన దేవతలందరూ తమను కాపాడమని శివుడిని వేడుకున్నారట. అయితే తనను నమ్మి వచ్చిన వారికి న్యాయం చేయాలనే ఉద్దేశంతో శివుడు వెంటనే ఆ విషాన్ని మింగేశాడట. అది విషం కాబట్టి కిందకు కడుపులోకి వెళ్ళలేదు. అలా అని పైకి కూడా రాలేదట. అటు ఇటు కాకుండా విషం శివుడి కంఠంలో ఉండిపోయిందట. అది ఎంతో శక్తివంతమైన విషం కాబట్టి వెంటనే శివుడి కంఠం నీలంగా మారిపోయిందట. అప్పటి నుండి శివుడికి నీలకంఠుడు అనే పేరు వచ్చిందని పురాణాల ద్వారా తెలుస్తోంది. అయితే కొన్ని గ్రంథాలలో శివుడు విషం తీసుకున్న పరిస్థితి చూసి ఆ సమయంలో పార్వతీదేవి తన మెడను పట్టుకొని విషం వల్లంతా వ్యాపించకుండా అడ్డుకుంటుందట అని ఉంది అని పండితులు అంటున్నారు.